హాయ్ అండి, welcome to S Nani news. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం చిత్తూరు జిల్లాలోని వికోట మార్కెట్లో యాక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ పూల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ వీడియోలో తెలిపే రేట్లు బెస్ట్ క్వాలిటీ అంటే టాప్ క్వాలిటీ ఉన్న పూల రేట్లు మాత్రమే కాబట్టి మీ యొక్క పూల క్వాలిటీని బట్టి రేట్లు పలుకుతాయని తప్పక గమనించగలరు. మెరాబల్ రోజ్ కేజీ రెండు వందల ముప్పై రూపాయలు, రెడ్ కలర్ బంతి పూలు యాభై రూపాయలు, ఎల్లో కలర్ బంతి పూలు యాభై రూపాయలు, సెంటెల్లో చామంతి నూట అరవై రూపాయలు, పూర్ణిమ ఎల్లో చామంతి నూట నలభై రూపాయలు, పూర్ణిమ వైట్ చామంతి నూట ఇరవై రూపాయలు, ఐశ్వర్య చామంతి రెండు వందల రూపాయలు, వైలెట్ చామంతి నూట యాభై రూపాయలు, రబ్బర్ వైట్ చామంతి డెబ్బై రూపాయలు, సుగంధ్రాలు నూట నలభై రూపాయలు, కాకడాలు మూడు వందల రూపాయలు పలికాయి. వికోట మార్కెట్లో పూల యాక్షన్ రోజు ఉదయం పదకొండు గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి వాటి వికోట మార్కెట్ పూల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం ఎస్నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్పై ప్రెస్ చేయండి. నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.